Child ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఆ తర్వాత స్టార్ హీరోయిన్గా దాదాపు మూడు దశాబ్దాలకు పైగా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన ఒకప్పటి హీరోయిన్ మీనా. ఈమె గురించి పరిచయం అవసరం లేదని చెప్పాలి. ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి తెలుగు, తమిళ్, మలయాళ భాషల్లో కొన్ని దశాబ్దాలకు పైగా స్టార్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. ఇక చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వంటి వాళ్ళు మాత్రమే కాకుండా కమల్ హాసన్, రజనీకాంత్, మమ్ముట్టి వంటి ఇండస్ట్రీలోని అగ్ర హీరోలందరూ సరసన హీరోయిన్గా నటించి అలరించింది. అలాంటి మీనా జీవితంలో ఏర్పడ్డ విషాదమే పోయిన ఏడాది ఆమె భర్త విద్యాసాగర్ని కోల్పోవడం. భర్త పోయిన బాధ నుండి నిదానంగా తేరుకుంటూ మళ్లీ తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి వరుస సినిమా అవకాశాలతో ఆ బాధ నుండి బయటపడే ప్రయత్నం చేస్తోంది మీనా. ఇదిలా ఉంటే మీనా గారు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నలభై ఏళ్లు గడిచాయి. చైల్డ్ ఆర్టిస్ట్గా మొదలైన ఆమె సినీ ప్రయాణం ఆ తర్వాత హీరోయిన్గా, స్టార్ హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా నలభై ఏళ్లు సక్సెస్ఫుల్గా ఫినిష్ చేసుకోవడంతో చెన్నైలో ఓ పెద్ద ఈవెంట్ని ఆర్గనైజ్ చేసి మీనా గారికి ఘనంగా సత్కరించడం జరిగింది. ఇక ఈ ఈవెంట్కి స్టార్ హీరోలు, హీరోయిన్లు హాజరవ్వడం జరిగింది. అంతెందుకు, రజనీకాంత్ గారు వంటి వాళ్ళు కూడా ఆ ఈవెంట్లో కనిపించి సందడి చేశారు. ఇక ఈవెంట్కి వచ్చిన ప్రతి సినీ సెలబ్రిటీ మీనాతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్న వాళ్ళే. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ఈవెంట్కి తన తల్లితో పాటు మీనా కూతురు నైనిక కూడా రావడం జరిగింది. ఇక నైనిక చేసిన పని అక్కడున్న వాళ్ళందరినీ కంటతడి పెట్టేలా చేసింది ఆ ఈవెంట్లో. మరి ఇంతకీ మీనా కూతురు నైనిక ఏం చేసిందో ఆ వివరాల్లోకి వెళ్తే, నైనిక తన తల్లి సక్సెస్ఫుల్గా నలభై ఏళ్లు సినీ ప్రయాణాన్ని ముగించడంతో తల్లికి తెలియకుండా సర్ప్రైజ్గా తన తల్లి గురించి ఓ ఏవీని షూట్ చేసింది. ఇక ఆ ఏవీలో తన తల్లి గురించి మాట్లాడుతూ, అమ్మ, హీరోయిన్గా, యాక్ట్రెస్గా నువ్వు నలభై ఏళ్ళు ఫినిష్ చేసుకోవడం నిజంగా నాకు ఎంతో గర్వంగా ఉంది. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నాకు తెలుసు నువ్వెప్పుడూ కష్టపడుతూనే ఉంటావు. ఓ తల్లిగా ప్రతి క్షణం నా గురించే ఆలోచిస్తూ ఉంటావు. నాకు బాగా గుర్తు, ఒకసారి మనందరం కలిసి షాపింగ్ మాల్కి వెళ్తే నేను నీతో చెప్పకుండా వెళ్ళిపోయి వేరే షాప్లో కూర్చొని చాక్లెట్స్ తింటూ ఉండిపోయా. ఇక నేను కనపడకపోయేసరికి కంగారు పడిపోతూ ఆ రోజు నువ్వు ఎంత టెన్షన్ పడ్డావో ఇప్పుడు నాకు బాగా అర్థమవుతోంది. అంతేకాదు, నాన్న పోయిన తర్వాత నువ్వు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయావు, మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యావు. నీ గురించి రకరకాల సోషల్ మీడియాలో ఎన్నో వార్తలు కూడా వచ్చాయి. అవన్నీ నిన్ను బాగా డిస్టర్బ్ చేశాయి. అప్పుడే అనుకున్నాను, చిన్నప్పటి నుంచి నువ్వు నన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నావు. అందుకే అమ్మా, నేను నీకు ఇప్పుడు ప్రామిస్ చేస్తున్నాను, ఇప్పటి నుంచి నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. I make you feel happy, I make you feel proud for ever.
నువ్వెప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత నాది. ఇప్పటి వరకు నువ్వు నన్ను చూసుకున్నావు కదా, ఇక ఇప్పటి నుంచి నేను నిన్ను చూసుకుంటాను అంటూ తన తల్లి గురించి గొప్పగా చెప్తూ ఎమోషనల్గా చేసిన ఆ ఏవి చూస్తున్న వాళ్ళందరినీ కంటతడి పెట్టేలా చేసింది. అలా తన కూతురు చేసిన ఏవిని చూసి మీనా అక్కడ బాగా ఎమోషనల్ అయిపోయింది. ఇంకా తన కూతురు గురించి మాట్లాడుతూ తను అచ్చు తన తండ్రిలానే అని, ఎలాంటి ఎమోషన్ని బయట పెట్టదని, హ్యాపీగా ఉందా, బాధ ఉందా, ఆకలేసిందా, నొప్పి తగిలిందా ఇలాంటివి కూడా అసలు చెప్పదు. నేనే పట్టి పట్టి ప్రతి విషయాన్ని పదిసార్లు అడిగితే కానీ తాను బయట పెట్టదు. అలాంటి తాను ఇంత ఎమోషనల్గా నా గురించి ఆలోచిస్తుంది అంటే నాకు అసలు నోట మాట రావట్లేదు అంటూ అందరి ముందు తన కూతుర్ని పట్టుకుని ఎమోషనల్ అయిన ఆ సిచ్యువేషన్ ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా చేసింది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి మీనా చేత కంటతడి పెట్టించింది ఆమె కూతురు. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.